ఒక నిమిషం కాదు, రెండు నిమిషాలు తీసుకో.
ఆరొచ్చు ఆరొచ్చు ది నిమిషాలు.
హాయ్, హలో, నమస్తే, welcome to B nine news. Yes ప్రజలారా, ప్రస్తుతం మనం మామనార్ జిల్లా ఆ, భూత్పూర్ మండలంకి సంబంధించినటువంటి పెద్ద తాండ గ్రామ పంచాయతీ పరిధిలో మీరు చూస్తున్నారు. ఈరోజు ఆ, పెద్ద తాండకు సంబంధించినటువంటి ఆ, గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు మీరు చూస్తున్నారు. ఏకగ్రీవమైంది ఈరోజు. అంటే ఈనామాస్ అంటారు ఒక సందర్భంలో మాట్లాడితే. వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ, సర్పంచ్ అభ్యర్థులు మీరు చూస్తున్నారు. వార్డు ఉప సర్పంచ్లు, వీళ్ళంతా గ్రామ సభ్యులు కూడా ఉన్నారు. అయితే వీళ్ళు అంటే రాష్ట్రంలో గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే కొన్ని వందల గ్రామాల్లో కూడా ఇప్పటి వరకు కూడా ఏకగ్రీవం అయితే ఒక ఆ, జరిగిన సన్నివేశం అయితే మనం చూడడం జరిగింది. ఇప్పుడు కూడా భూత్పూర్ మండలానికి సంబంధించిన పెద్ద తండకు సంబంధించినటువంటి ఆ, సర్పంచ్ మేడం ఇక్కడనే ఉన్నారు. వాళ్ళు ఏ ఏ విధంగా ఏకగ్రీవం అయినరు, వాళ్ళ ఆ, గ్రామ అభివృద్ధికి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఆ, ఆమెతోటి మాట్లాడే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చేస్తాం. మేడం, మీ పేరు చెప్పండి.
నా పేరు సుశీల.
ఆ, మీరు అంటే మీ గ్రామంకి సంబంధించి ఏకగ్రీవం అంటే మీరు ఉప సర్పంచ్, మీ వార్డు మెంబర్లు అందరూ కూర్చొని ఏ విధంగా మాట్లాడుకున్నారు? గ్రామానికి సంబంధించి ఆ, అంటే ఇప్పుడు అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది మీ విషయంలో?
అభివృద్ధి బాగానే చేయాలని
బాగానే చేయాలని అనుకున్నా సార్ నేను.
ఉమ్,
ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఏకగ్రీ అయిపోయాం.
మా కాంగ్రెస్ పార్టీకి మా ఎమ్మెల్యే
ఉమ్, ఉమ్,
అందరితోన మాట్లాడి పెద్దోళ్ళు చిన్నోళ్ళతో కూర్చొని మాట్లాడిపించిన.
ఉమ్,
మా తాండా సమస్యలు రోడ్ లేదు, అందుకోసం వాళ్ళ అన్ని పని చేయించాలని నిలబడ్డా.
ఉమ్. మీ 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 ఎమ్మెల్యే కూడా మీకు సపోర్ట్ ఉన్నాడా ఇప్పటివరకు?
సపోర్ట్ ఉన్నారు సార్.
ఆ, అంటే మీ వార్డు సభ్యులు కూడా మీరు మీరు వీళ్ళు కూడా వార్డు సభ్యులు
అందరు అందరు సపోర్ట్ ఉన్నారు అన్న, నాకు అందరు సపోర్ట్ ఉన్నారు.
ఉమ్.
నేను ఏకగ్రీ చేసుకొని మాట్లాడుకొని కూర్చున్నాం.
అయితే ఇప్పుడు మీ గ్రామానికి సంబంధించి ఎవరన్నా ఆ, అర్ధరాత్రి కానీ ఏమన్నా సమస్య ఉండి ఆపద ఉంటే మీరు ఖచ్చితంగా డోర్లు తెరిచి నేనున్నా అని ఒక మాట అయితే గట్టిగా ఇస్తారు కదా?
నే నేను గట్టిగా ఉన్నా సార్, నేను మాట్లాడతాను, గట్టిగానే ఉన్నా.
ఉమ్.
ఎవరు ఎప్పుడు వచ్చినా డోర్ కొట్టినా నేను లేచి వాళ్ళతో పని చేపించుకుంటా.
ఇ- ఇప్పుడు నేను వస్తుంటే కూడా రోడ్డు సీసీ రోడ్డు లేదు, మీకు డాంబర్ రోడ్డు కూడా లేదు. మరి ఎప్పుడు చెప్తారు మీరు సర్పంచ్గా?
నేను ఇప్పుడు చేపిస్తాను, కొన్ని రోజుల తర్వాత నేను చేపిస్తా.
ఆ. అంటే అంటే ఇప్పుడు ఏ సమస్య ఉన్నా ఆ, గ్రామ సంబంధించిన ప్రజలతో కూడా మాట్లాడి డిస్కషన్ చేసేస్తారా? నేను సర్పంచ్ అయినా మీరు ఎవరు అని అట్లంటే ఏమి ఉండదుగా మీ దగ్గర?
ఏముండదు అన్న, ఏముండదు, నేను ఏముండదు, వాళ్ళ అందరితో నాకు కలిసి మలిసి చేపించుకుంటా.
ఆ. ఇప్పుడు నువ్వు సర్పంచ్గా అయినావు, దండ వేసుకున్నావు, ఇదే రోజు ఫస్ట్ రోజు సంతకం పెట్టినావు మా ముందలనే.
అవును అవును సార్.
ఎట్లా అనిపిస్తుంది ఈ గ్రామానికి నువ్వే రాజు, ఏమనిపిస్తుంది?
నాకు ఇంకా తాండాకు ఇంకా డెవలప్ చేపి చేపించుకోవాలి, నా పేరు చేపించుకోవాలని చెప్పి
మంచి పేరు తెచ్చుకోవాలని అనుకుంటున్నావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జిఎంఆర్ మధుసూదన్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నావు?
Thank you అని చెప్తారు.
ఓకే, ఎస్, ఇదే ప్రజలారా మన దగ్గర మీరు చూస్తున్నారు, వార్డు సభ్యులు ఉన్నారు, ఆ, గ్రామానికి సంబంధించిన ఉప సర్పంచ్ కూడా ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం ప్రయత్నం చేస్తాను. అన్న, మీ పేరు చెప్పండి.
శంకర్ సార్.
ఎక్కడ మీది? ఇదే విలేజా?
ఆ, ఇది విలేజ్ పక్కల తండ బొరంగుట్టు.
ఉమ్. సర్పంచ్ మేడం ఏం చెప్తుందంటే ఏ ఏ అర్ధరాత్రి ఎవరు వచ్చినా సమస్య వచ్చినా డోర్ తీసి నేను వాళ్ళకు స- ఆపదలో ఉన్న- ఆపద నుంచి బయట తీసుకొస్తాను అంట. మరి నువ్వు ఎట్లా అంటే ఆమెతో సప్ సపోర్ట్గా ఉంటావా, లేదంటే ఆ, నువ్వు చెప్పింది ఆమె అవైతే కొట్లాట ఏం లేకుండా చూసుకుంటారు కదా?
ఆమె సార్, ఆమె సపోర్ట్ కొంటా, ఆమె కూడా మంచిగా మాకు కూడా సపోర్ట్ ఇవ్వాలి, అన్ని సపోర్ట్ ఇవ్వాలి.
ఉమ్.
అందరూ కలిసిమెలిసి పని చేయాలి.
ఉమ్. ఇప్పుడు నువ్వు ఉప సర్పంచ్గా అవుతా అని అనుకున్నావా నిన్న మొన్న ఏమన్నా?
అట్లా కోరుకుంటున్నాం.
అను అనుకోలే మేమే అందరం కలిసి మాట్లాడే
అనుకోలేము కానీ ఇంకా పెద్ద మనుషులు చేసినాము ఉన్నా.
ఉమ్. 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 ఇప్పుడు ఈ గ్రామానికి సంబంధించి ఇప్పుడు ఏమన్నా పని ఉంది ఎమ్మెల్యే దగ్గర, కొన్ని నిధులు రావాలి, సీసీ రోడ్ కానీ లేకపోతే సామాన్లకు లైట్లు కానీ ఏమన్నా ఎమ్మెల్యే దగ్గర పని కావాలంటే ఇద్దరు కలిసి మీ వార్డు సభ్యులు కలిసి మాట్లాడిపోయి ఏమన్నా అభివృద్ధి పథకంలో భాగంగా ఊరికి ఏమైనా నిధులు తీసుకొచ్చేదానికి ముందైతే ఉంటావు కదా?
ఉంటా సార్. ఇద్దరు ఇద్దరు పోతాము.
ఆ, లేదంటే లేదంటే వినండి వినండి లేదంటే మా టీవీ ఛానల్లో మాట్లాడిన తర్వాత మళ్ళీ అట్లేముండదు కదా.
ఏమైనా అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు సార్.
ఆ, ఆ.
కలిసిపోతాము. ఏమైనా అభివృద్ధి కావాలంటే కలిసిమెలిసి చేసుకున్నాము.
ఆ, ఎట్లా అనిపిస్తుంది ఉప సర్పంచ్గా అయినందుకు?
మంచిగా సంతోషం ఉంది.
ఆ, అంతేనా? మీ లాస్ట్ చివరిగా చెప్పు, ఈ మీ గ్రామ ప- పంచాయతీ సభ్యులకు ఏం చెప్పదలుచు, నేనున్నా భరోసా అని ఒక మాట చెప్తే ఏం చెప్పదలుచుకున్నావు?
నేను ఉన్న యా యా ఉన్నా కాడు కాపాడుకున్నాను.
నేనున్న ఏ పని ఆపదను మేము కాపాడుకుంటాం.
ఆ, ఇప్పుడు ఇప్పుడు మన దగ్గర గ్రామం సంబంధించిన ఒక స- ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఆయనతో మాట్లాడు. ఆయన ఆ, సర్పంచ్ ఉప సర్పంచ్ కంటే ఎక్కువ ఉత్సాహంగా ఉన్నాడు, ఫస్ట్ నుంచి కూడా చూస్తున్నావు. అన్న మీ పేరు చెప్పు.
నా పేరు భాస్కర్ నాయక్ సార్.
ఆ,
నేను ఇంతకుముందు కూడా మా పార్టీకి వెళ్ళని కాదు, ఇప్పుడు మన పెద్ద తండ జీపీ కొత్తగా కావడంతో ఇంతకుముందు మేము అనుకున్న వ్యక్తినే గెలిపించుకున్నాము.
ఆ, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మళ్ళీ ఏమంటే మళ్ళీ అభివృద్ధి కొరకని మా తాండలో మేమందరం కలిసిమెలిసి కూర్చొని ఏకాగ్రం చేసుకొని ప్రతి ఒక్క వాడి వాడికి తిరిగి కూర్చొని ఏకాగ్రం చేసుకొని ఈరోజు సుశీలమ్మకు సర్పంచ్గా నిలబెట్టినాము.
ఉమ్, ఉమ్,
మా వాళ్ళ ద్వారా మరి ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మాకు నిధులు వస్తాయి.
ఉమ్.
మేము పని చే చేపించుకోవాలి. ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి కావాలని మా యొక్క కోరిక.
ఇప్పుడు సర్పంచ్ కంటే నువ్వే ఎక్కువ సంతోషం, ఏంది సంగతి?
ఏ
సభ స- గ్రామ సభ్యులకు ఏమ నువ్వు నువ్వేం చెప్పదలుచుకున్నావు?
నేను ఇప్పుడు గ్రామ గ్రామ ప్రజలకు నేనున్నా అని ఒక భరోసా ఇస్తున్నా.
ఓకే.
అందరితో కలిసిమెలిసి ఇనామస్గా చేపించిన అదొక నా సెంటిమెంటు.
ఉమ్, ఉమ్,
అందరి సంతోషంగా నా వెంబడి ఉన్న వంద మంది నేనని కాదు, నాతో వంద మంది నాతో కలిసి పని చేసుకోవాలి.
ఉమ్. ఏం పేరు అన్నారు మీ పేరు?
నా పేరు భాస్కర్ నాయక్.
ఎస్ ఎస్ ఇది ప్రజలారా, పెద్దతాండ గ్రామ స- స- పంచాయతీకి సంబంధించి సర్పంచ్, ఉప సర్పంచ్, ఆ మిగతా సభ్యులు కూడా ఏమంటారంటే ఖచ్చితంగా గ్రామ అభివృద్ధికి స- సంబంధించి ప్రతి ఒక్కరు మూకుమ్మడిగా ఉండే అవసరమైతే ఆ ఎమ్మెల్యే దగ్గరకు పోయి నిధులు తీసుకొని ఖచ్చితంగా గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని వీళ్ళు సర్పంచ్ కంటే గ్రామ సభ్యులే ఎక్కువ సంతోషపడుతున్నారు. మీరైతే లైవ్లో చూస్తున్నటువంటి విషయం ఆ, ఇదే ఆ, విషయం. This is Lingala Narasimhulu reporting from Mamnoor district, Bhoothpur mandal, Peddathanda. Thank you so much. Over to studio.